బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ అల్పపీడనం వాయుగుండంగా మారి రేపు ఉదయం ఒడిశాలోని పారాదీప్, అదేవిధంగా గోపాల్పూర్ వద్ద తీరం దాటుతుందని వాతావరణ శాఖ ఇప్పటికే జిల్లా అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ రోజు రేపు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తుండడంతో అధికారులు అయితే పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. జిల్లా కలెక్టరేట్ కార్యాలయంతో పాటు డివిజన్ మరి అదేవిధంగా మండల కేంద్రాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఏదైతే నాగావళి సంబంధించి వరద ముంపు ఉండడంతో ఆ నదీ పరివాహక ప్రాంతాన్ని అయితే నదీ పరివాహక ప్రాంత ప్రజలను పూర్తిగా అప్రమత్తం చేస్తున్నారు. ఏదైతే ఒడిశా రాష్ట్రంలో కూడా భారీ వర్షాలు కురుస్తుండడంతో నాగావళి వంశధార నదులకు భారీగా వరద నీరు వచ్చి చేరే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయా ప్రాంత ప్రజలను పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదైతే నాగావళి వంశధార నీటి ప్రవాహాన్ని అధికారులు ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ ప్రజలను పూర్తి స్థాయిలో అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాలో ఉంది.
Heavy rains, సో వర్షాలు మనకి చాలా ఎక్కువ వస్తున్నాయి. మనకి శ్రీకాకుళం జిల్లా చూస్తే ఈరోజు పొద్దున్న నుంచి, అంటే పొద్దున ఒక 4-5 గంటల నుంచి ఒక 10 గంటల వరకు దాదాపు ఒక 800 mm టోటల్ రెయిన్ఫాల్ రావడం జరిగింది. యావరేజ్ రెయిన్ఫాల్ మన జిల్లాకి ఇప్పటి వరకు చూస్తే ఒక 27 mm, అంటే కొంచెం ఎక్కువ మనకి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు టోటల్ డే, ఎంటైర్ డే మనకి వర్షాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా పలాస, నందిగామ, వజ్రపు కొత్తూరు ఇలాంటి మండల్స్లో చాలా భారీ వర్షం, అంటే ఒక 100 మిల్లీమీటర్ కంటే ఎక్కువ వర్షాలు రావడానికి కూడా అవకాశం ఉంది. ఇది కాకుండా మనకి ఇప్పుడు ఈ సైక్లోనిక్ మూమెంట్, అంటే మనకి సైక్లోన్ మనకి శ్రీకాకుళం జిల్లా కాదు, బట్ కానీ ఒడిశా వైపు వెళ్ళడానికి బరంపూర్, ఇది కాకుండా ఆ గంజాం డిస్టిక్ వైపు వెళ్ళడానికి అవకాశం ఇప్పటికీ మనకి ఉంది. అదే ఈరోజు రాత్రి కానీ రేపు మార్నింగ్ కానీ అదే ల్యాండ్ ఫాల్ అవడానికి కూడా అవకాశం ఉంది. అది ఒక డీప్ డిప్రెషన్, అది ఒక సైక్లోన్ కాదు, సో భయపడడానికి ప్రాబ్లం ఏం లేదు. బట్ కానీ గాలి ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. దాదాపు ఒక 60 కిలోమీటర్ పర్ అవర్ వరకు గాలి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు దయచేసి ఎవరు ఈ డైలాపిడేటెడ్ బిల్డింగ్స్ కానీ, ఇది కాకుండా ఈ హోల్డింగ్స్ కానీ, ఇది కాకుండా మనకి ఈ చెట్లు కానీ ట్రీస్ కానీ దీని కింద దయచేసి మీరు ఈరోజు దయచేసి వెళ్ళకూడదు. ఇది కాకుండా దసరా ఉత్సవాలు కూడా అందరూ చాలా భాగంగా ఈ రోజు వరకు సెలబ్రేట్ చేశారు. బట్ దయచేసి ఈరోజు because Dasara ఉత్సవాలు మనం మామూలుగా ఆ టెంపరీ పెండాల్లో కానీ లేకపోతే టెంపరీ టెంట్లో మనం చేస్తాం. దయచేసి అటువైపు కూడా మీరు దయచేసి వెళ్ళకుండా ఈరోజు ఉంటే బాగుంటుంది. ఈ దసరా ఉత్సవాలు అసోసియేషన్ లీడర్స్కి కూడా అందరికీ కూడా మనం చెప్పడం జరిగింది, అన్ని ప్రికాషన్స్ ముందుగానే తీసుకోమని అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మరీ ముఖ్యంగా ఒడిశాలో ఉన్న ప్రాంతంలో అనే గజపతి జిల్లా కానీ, ఇది కాకుండా మన గంజాం డిస్టిక్ కానీ అక్కడ కూడా భారీ వర్షాలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది, వస్తున్నాయి ఇన్ఫ్యాక్ట్. సో అక్కడ నుంచి వర్షం పడి మనకి నాగావళి, వంశధార, మహేంద్రతనయ అలాగే బహుదా ఈ 4 రివర్స్లో, దీంట్లో మరీ ముఖ్యంగా నాగావళి అండ్ వంశధార రివర్లో ఫ్లడ్ రావడానికి కూడా ఫస్ట్ వార్నింగ్ లెవెల్ బ్రీచ్ అవడానికి కూడా అవకాశం ఉంది. అది కూడా మనకి పైన ఉన్న ఈ స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ నుంచి మనకి మెసేజ్ రావడం జరిగింది.